Hi friends, welcome back to our channel. Israel Hamas యుద్ధం 3 నెలలుగా కొనసాగుతూనే ఉంది. గాజా స్ట్రిప్ను అష్టదిగ్బంధనం చేసిన ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ హమాస్ ఉగ్రవాదులను వెంటాడి మరీ హతమార్చుతోంది. ఈ క్రమంలోనే ఇజ్రాయెల్ చేస్తున్న చిన్న చిన్న పొరపాట్ల వల్ల హమాస్ చెరలో ఉన్న ఇజ్రాయెల్ సహా ఇతర దేశాల ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. మరోవైపు హమాస్ ఉగ్రవాదులు కూడా ఇజ్రాయెల్ సైన్యానికి అప్పుడప్పుడు ఝలక్కిస్తున్నారు. అయితే తాజాగా బయటకు వచ్చిన ఓ విషయం ఇజ్రాయెల్ సైన్యానికి పెద్ద షాక్ను ఇచ్చింది. ఇజ్రాయెల్ సైన్యంలోకి చొరబడిన ఓ దొంగ ఆయుధాలు, మందుగుండు సామాగ్రిని ఎత్తుకెళ్లాడు. 35 ఏళ్ల రాయ్ యాఫ్రాక్ అనే వ్యక్తి ఇజ్రాయెల్ సైన్యం నుంచి ఆయుధాలు ఎత్తుకు వెళుతూ ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్కు అడ్డంగా బుక్ అయ్యాడు. అతని గురించి ఆరా తీసిన ఇజ్రాయెల్ ఆర్మీ ఎట్టకేలకు పట్టుకుంది. ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్లోనే పనిచేస్తున్నట్లు ఫేక్ ఐడి కార్డు సృష్టించుకున్న రాయ్ యాఫ్రఖాన్ సైన్యంలో పనిచేస్తున్న తన పని కానిచ్చాడు. ఇజ్రాయెల్ సైన్యానికి చెందిన తుపాకులు దొంగిలించి బ్లాక్ మార్కెట్లో విక్రయించాలని పగడ్బందీగా ప్లాన్ వేశాడు. ఈ క్రమంలోనే అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ దాడితో ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ IDF ఆయుధాగారమైన bell of ఆర్మ్స్లోకి వెళ్లేందుకు ప్రణాళికలు వేసుకున్నాడు. ఇజ్రాయెల్పై హమాస్ ఉగ్రవాదులు చేసిన దాడుల తర్వాత గాజాలో చేపట్టిన ఆపరేషన్లోనూ పాల్గొన్నాడు. ఈ ఆపరేషన్లలో కొన్ని టీంలను ముందుండి నడిపించాడు కూడా. ఇక గాజాలో సొరంగాల్లో ఇజ్రాయెల్ సైన్యంతో కలిసి పాల్గొన్నాడు. గాయాలైన ఇజ్రాయెల్ సైనికులకు ప్రథమ చికిత్సలు కూడా చేశాడు. Anti terrorist squad Shin Bet secret ఏజెంట్గా తనను తాను ఇజ్రాయెల్ సైనికులకు పరిచయం చేసుకున్నాడు. సమయం దొరికినప్పుడల్లా అసాల్ట్ రైఫిళ్లు, పిస్టళ్లు, తూటాలు, మందుగుండు సామాగ్రి, స్మోక్ గ్రెనేడ్లను ఎత్తుకెళ్లేవాడు. ఎవరికీ అనుమానం లేకుండా చోరీలు చేసేవాడు. వీటితో పాటు హమాస్ ఉగ్రవాదులను చంపిన తర్వాత వారి వద్ద ఉండే తుపాకులు, తూటాలను ఎత్తుకొచ్చేవాడు. అయితే ఇజ్రాయెల్ సైన్యానికి చెందిన ఆయుధాలు, మందుగుండు సామాగ్రి మాయమవడానికి ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ పసిగట్టింది. దీంతో గత నెల 17వ తేదీన సైనికులు ఆయుధాలపై IDF నిఘా పెట్టింది. ఈ క్రమంలోనే ఆదివారం రాయ్ యాఫ్రాక్ IDFకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. ఈ విషయాన్ని Times of Israel, Channel 12 ధృవీకరించాయి. అనంతరం రాయ్ యాఫ్రఖాన్ అదుపులోకి తీసుకుని విచారణ జరిపింది. అతని ఇంట్లో భారీగా తుపాకులు, ఐఈడీలు, గ్రెనేడ్లను స్వాధీనం చేసుకున్నట్లు టెల్ అవీవ్ పోలీసులు తెలిపారు. రాయ్ యాఫ్రాక్పై మోసం, దొంగతనం సహా 5 అభియోగాలు మోపినట్లు వెల్లడించారు. ఈ అభియోగాలతో రాయ్ యాఫ్రాక్కు గరిష్టంగా 36 ఏళ్లు జైలు శిక్ష పడే అవకాశం ఉందని న్యాయ నిపుణులు చెబుతున్నారు. అయితే తాను ఎలాంటి తప్పు చేయలేదని, స్వచ్ఛందంగా ఇజ్రాయెల్ సైన్యంలో పనిచేసేందుకే వచ్చినట్లు చెప్పుకొచ్చాడు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.